అదంతా విన్న రుద్ర తన కాళ్ళ కింద భూమి కంపించినట్టు ఏం మాట్లాడాలో అర్థం కాక కళ్ళు శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాయి. అటువైపు డాక్టర్ చెప్పేది కూడా వినిపించుకోలేనంతగా మెదడు మొద్దుబారిపోయింది. రుద్ర ఎంతసేపటికి ఏం సమాధానం చెప్పకపోవటంతో డాక్టర్ కంగారుగా, మిస్టర్ ఇషాన్ వింటున్నారా అని గట్టిగా పిలవటంతో అప్పుడు తేరుకొని, హా విన్నాను, నేను చూసుకుంటాను, thank you doctor అని కాల్ కట్ చేసి బొమ్మలా నడుస్తున్నట్టు వెళ్ళి శక్తి పక్కన కూర్చొని తన చేతిని చేతుల్లోకి తీసుకుని, ఇంత బాధ ఒక్కదానివే ఎలా మోసావు శక్తి, అసలు ఇదంతా ఎందుకు చేశావు, నిజం తెలియకుండా ఉండుంటేనే బాగుండేది కదా అని బాధగా కన్నీళ్లతో అనుకుంటూ శక్తి పక్కన అలానే పడుకుని శక్తిని తన గుండెల మీదకి చేర్చుకుని, ఇప్పుడు నువ్వు ఇంతలా బాధపడుతున్నావంటే ఏం ఆలోచిస్తున్నావు శక్తి, ఏదైనా సరే నిన్ను మాత్రం వదులుకోలేను. పిల్లలు మన జీవితంలో ఒక పార్ట్ మాత్రమే, కానీ నువ్వు నా జీవితం, నా ప్రాణం. నిన్ను దూరం చేసుకుని నేను బ్రతకలేను. నీ మెంటాలిటీ బట్టి ఖచ్చితంగా చెప్పగలను, నువ్వు నన్ను మళ్ళీ మరొక పెళ్లి కోసం రెడీ చేయాలనుకుంటున్నావు. నెవర్, అలా జరగటానికి వీల్లేదు అనుకుంటూ బాగా ఆలోచించి ఏదో నిర్ణయానికి వచ్చినట్టు వెంటనే శక్తిని పక్కకి జరిపి ఫోన్ తీసుకుని ఒక అరగంట పాటు ఎవరితోనో మాట్లాడి శక్తి వైపు దీర్ఘంగా ఒకసారి చూసి, I'm sorry శక్తి, ఈసారి మాత్రం నిన్ను, నీ నిర్ణయాన్ని తప్పకుండా వ్యతిరేకిస్తాను అని అనుకుంటూ వెంటనే లగేజ్ ప్యాక్ చేసేసుకుని శక్తికి జ్యూస్ తీసుకువచ్చి అందులో ఒక టాబ్లెట్స్ మిక్స్ చేసి మరీ శక్తికి నిదానంగా పట్టించి మరొక అరగంట తర్వాత ఫ్యామిలీ మొత్తానికి శక్తిని తీసుకుని బయటికి వెళ్తున్నాను. మళ్ళీ రావటానికి ఎన్ని రోజులు పడుతుందో చెప్పలేను. నా కోసం ఎదురు చూడకండి, ఫోన్స్ కూడా చేయకండి, నేనే ఫోన్ చేస్తాను. ఏం జరిగిందనేది నాన్న వచ్చి మీకంతా చెప్తాడు అని సీరియస్గా చెప్పి శక్తిని తీసుకొని ఎయిర్పోర్ట్ వైపు వెళ్ళిపోయాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఏం జరిగిందో తెలియదు. సోషల్ మీడియా ద్వారా శక్తి ఏడ్చిన వీడియో వైరల్ అయ్యి కనిపించడంతో శక్తి అంతలా ఎందుకు బాధపడుతుందో అర్థం కాక ప్రతి ఒక్కరి మనసులో భయంతో బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. ఇప్పుడు రుద్ర అలా మాట్లాడటంతో సిచ్యువేషన్ ఏదో క్రిటికల్గా ఉందని అర్థమయ్యి వెంటనే ఇవాన్కి కాల్ చేసి ఇంటికి రప్పించి ఏం జరిగిందని అడిగింది. ఇవాన్ చాలా బాధగా, అప్పటికే అందరూ ఇంట్లోనే ఉండటంతో పరిస్థితి మొత్తం చెప్పి ఇషాన్ శక్తిని నార్మల్ చేయటానికి తీసుకువెళ్ళాడు. ఇప్పుడప్పుడే వాడు తిరిగి రాడు. మనం కూడా వాడికి తోడుగా ఉండాలి, శక్తి మనసు మార్చాలి అని అంటే అందరూ ఒక్కసారిగా భూమి కంపించినట్టు బాధతో విలవిలలాడిపోయారు.
తర్వాత రోజు ఉదయం నిదానంగా కళ్ళు తెరిచిన శక్తి లేచి కూర్చుని కళ్ళు నులుపుకొని మరీ చుట్టూ చూసి తను తన రూంలో లేదని అర్థం చేసుకొని హఠాత్తుగా పైకి లేచి నిలబడి నేను ఎక్కడ ఉన్నాను అని కంగారుగా అనుకుంటూ ఉందో లేదో ఇలా వాష్రూమ్ నుంచి బయటికి వచ్చిన రుద్ర, లేచావా శక్తి, గుడ్ మార్నింగ్ అని చిరునవ్వుతో అన్నాడు. బావా, మనం ఎక్కడ ఉన్నాము? ఇది మన ఇల్లు కాదు కదా, మన రూమ్ కూడా కాదు అని చెప్పి జరిగింది మర్చిపోయి కంగారుగా అడుగుతుంటే రుద్ర అల్లరిగా నవ్వుతూ, మనం సెకండ్ టైం హనీమూన్కి వచ్చాం my sweet heart అని అల్లరిగా కన్ను కొట్టి చెప్పి, ఈ టైం మనం ఎంజాయ్ చేయాల్సిన టైం అని అనగానే శక్తి వెర్రిమొహం వేసుకుని, రెండోసారి హనీమూన్ ఏంటి బావా, నాకేం అర్థం కావట్లేదు, అసలు ఎక్కడికి వచ్చాం మనం అని అడిగింది. నువ్వే ఆలోచించు, చుట్టూ మొత్తం చూస్తే నీకే అర్థమవుతుంది అని రుద్ర నవ్వుతూ చెప్పి డ్రెస్అప్ అవుతూ ఉంటే శక్తి తలగొక్కుంటూ, అసలు ఈ సడన్ ట్రిప్ ఏంటి, నన్ను బావ ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చాడు అని అయోమయంగా అనుకుంటూనే రూమ్ మొత్తం చూసి కిటికీ దగ్గరికి వెళ్ళి కర్టన్ పక్కకి జరపగానే బయట నుంచి మంచు కురుస్తున్నది కనిపించి కళ్ళు పెద్దవి చేసి, బావా మనం కాశ్మీర్ వచ్చామా, మళ్ళీ తిరిగి అదే కాటేజ్ అదే రూమ్కి అని ఎగ్జైటింగ్గా అడిగింది. రుద్ర నవ్వుతూ ఎస్ అని చెప్పగానే వావ్ అంటూ శక్తి ఎగ్జైట్ అయ్యి పరుగున రుద్ర మీదకి దూకితే రుద్ర నవ్వుతూ శక్తి చుట్టూ చేతిని వేసి తన తల నిమురుతూ హ్యాపీనా అని అడిగాడు. చాలా హ్యాపీ బావా, కానీ సడన్గా ఈ ట్రిప్ ఏంటి అంటూ శక్తి ఒక్క క్షణం ఆలోచనలో పడిపోయి ముందు రోజు జరిగిందంతా గుర్తు రావటమే అప్పటి వరకు ఉన్న సంతోషమంతా గాలికి ఎగిరిపోయినట్టు రుద్ర చేతుల్లో నుంచి కిందకి దిగి వెనక్కి అడుగులు వేస్తూ, నా దగ్గరికి రాకు బావా, నేను నీకు తగను, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపో బావా అని ఏడుస్తూ చెప్పింది. రుద్ర సైడ్ స్మైల్తో శక్తి వైపు చూస్తూ తన వైపు అడుగులు వేస్తూనే, ఎందుకు తగవో అది కూడా చెప్తే సంతోషిస్తాం అని అంటే శక్తి ఏడుస్తూ, నాకు నాకు బావా నాకు అని చెప్పటానికి గొంతు రాకపోతుంటే అలానే కింద కూర్చుని ఏడుస్తూ ఉండిపోయింది. రుద్ర తన ఎదురుగా కింద కూర్చుని, నీకేమైంది శక్తి, చూడటానికి స్ట్రాంగ్గానే ఉన్నావు కదా అంటూ శక్తిని పైనుంచి కింద వరకు స్కాన్ చేస్తూ ఉంటే శక్తి చిరుకోపంగా రుద్ర వైపు చూస్తూ, నేను ఏడుస్తుంటే నీకు కొంచెం కూడా బాధగా లేదా బావా, కనీసం ఎందుకు ఏడుస్తున్నావని అడగటం లేదు అని అంటే, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో నాకు అనవసరం శక్తి. నువ్వు ప్రతి చిన్న విషయానికి ఏడుస్తూ ఎమోషనల్ అవ్వటం అలవాటే కదా, అందుకే ఈ ఏడుపుని పట్టించుకోకూడదని ఫిక్స్ అయ్యాను అని రెక్లెస్గా చెప్పి త్వరగా రెడీ అయితే లాస్ట్ టైం మనం హనీమూన్ స్పాట్కి వెళ్ళాం కదా, అక్కడికి తీసుకువెళ్తాను. లేదు రానంటావా? నేను మాత్రమే వెళ్తాను. అండ్ వన్ మోర్ థింగ్, ఈరోజు నేను నీకోసం సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశాను. ఆ సర్ప్రైజ్ కావాలి అంటే త్వరగా ఫ్రెష్ అయ్యిరా పో my dear శక్తి అని తన బుగ్గ మీద చిటికి వేశాడు చిరునవ్వుతో. రుద్రకి నిజం తెలియదు కాబట్టి తనతో అంత సంతోషంగా ఉన్నాడు అనుకున్న శక్తి మనసులో బావతో కనీసం ఒక 2 రోజులైనా సంతోషంగా ఉందాం, ఈ జ్ఞాపకాలే కదా లైఫ్ లాంగ్ నాకు ఉండేది. ఇప్పుడు బావని వదిలేస్తే ఇక నాకు బావ దక్కడు కదా, కాబట్టి ఇప్పుడు బావకి నిజం చెప్పలేను. వెళ్ళే ముందు రోజు నిజం చెప్తాను. ఎలానో 2 రోజులకు మించి ఇక్కడ ఉండం కాబట్టి నో ప్రాబ్లం అనుకుని శక్తి కన్నీళ్లు తుడుచుకుని సరే బావా అని చెప్పి డ్రెస్అప్ అవ్వటానికి వెళ్తూ స్వార్థంగా ఆలోచిస్తున్నానని ఒక్క క్షణం అనుకుంది. కానీ నా భర్త విషయంలో కనీసం ఈ మాత్రం స్వార్థం కూడా లేకపోతే కష్టమని ఫిక్స్ అయ్యి ఫ్రెష్ అవ్వటానికి వెళ్తే రుద్ర నవ్వుకుంటూ, నాకు తెలిసే నీ గురించి, నా విషయంలో నువ్వు ఇలానే ఆలోచిస్తావని కూడా తెలుసు, అందుకే లాక్ చేశాను. ఏంటి నన్ను వదిలేస్తావా? అది నీ తరమా? నువ్వు అనుకోగానే నేను వదిలేస్తాను అనుకున్నావా? పిచ్చిదానా, నువ్వంటే నాకు పిచ్చే, నీకంటే ఎక్కువ ఇష్టం నాకు. అటువంటిది నువ్వు నన్ను వదిలేస్తాను, అది కూడా పిల్లల కోసమంటే ఒప్పుకుంటానా? నెవర్. నీకు ఖచ్చితంగా ఈ కొన్ని రోజుల్లోనే ఈ రుద్ర అంటే ఏంటో చూపిస్తాను, చూస్తూ ఉండు. ఇంకొకసారి నా నుంచి దూరం వెళ్తాను అన్న మాట నీ నోటి నుంచి రాకూడదు అని కొంచెం కోపం ఇంకొంచెం ప్రేమతో అనుకుని తన మొబైల్కి మెసేజ్ రావటంతో ఆ మెసేజ్ చూస్తూ రిటర్న్ మెసేజ్ చేస్తూ బిజీగా అయిపోయాడు. ఇక ఫ్రెష్ అయి వచ్చిన శక్తి శారీ కట్టుకుని బావా నేను రెడీ అని అంటే రుద్ర తల పైకెత్తి శారీలో రెడీ అయిన శక్తిని చూసి, ఏంటి శారీలో రెడీ అయ్యావు, ఈ మంచుకి గడ్డగట్టిపోతావు అని అంటే, నువ్వున్నావు కదా బావా నన్ను అలా కాకుండా చూసుకోవటానికి, నీతో ఉన్నన్ని రోజులు నాకు ఇలా శారీ కట్టుకోవాలని ఉంది బావా, ప్లీజ్ కాదనుకో, నాకు కూడా కంఫర్ట్గా ఉంటుంది అని అంది. రుద్ర భుజాలు ఎగరేసి, నీ ఇష్టం నీ ఇష్టం, నేనెప్పుడైనా కాదన్నానా శక్తి? నువ్వే పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఏదేదో చేస్తూ తలనొప్పి తీసుకువస్తూ ఉంటావు. పర్వాలేదులే, కనీసం ఎప్పటికైనా తెలుసుకున్నావు కదా, సంతోషం అని అనగానే శక్తి వెర్రిమొహం వేసుకుని, నువ్వు ఏమన్నావో కూడా నాకు అర్థం కాలేదు బావా అసలు నేను ఇప్పుడు ఏమన్నానని ఇంత పెద్ద క్లాస్ పీకావు? నువ్వు చెప్పిన దాంట్లో ముక్క అర్థమైతే ఒట్టు అని అమాయకంగా అనగానే రుద్ర తల కొట్టుకుంటూ, ఈ అమాయకత్వం వల్లే నేను ఊరికే పడిపోతున్నాను నీకు, కానీ ఈసారి పడను, చూస్తూ ఉండు, నువ్వే పడేలా చేస్తాను అని కచ్చిగా అనుకుంటూ, ముందు పద, లేట్ అవుతుంది, ఆల్రెడీ నేనన్నీ తీసుకువచ్చాను అంటూ స్వెటర్, హ్యాండ్ గ్లౌజెస్, మఫ్లర్ అన్నీ తీసి శక్తికి వేసి తను కూడా వేసుకొని శక్తిని తీసుకుని బయటికి వచ్చిన రుద్ర వాళ్ళ కోసమే ఆల్రెడీ రెంట్కి కార్ తీసుకుని ఉండటంతో దాంట్లో పయనమయ్యారు. ఆ రోజంతా కూడా శక్తికి కనీసం క్షణం ఆలోచించే తీరిక ఇవ్వకుండా కాశ్మీర్ మొత్తం తిరుగుతూ మంచుతో ఆడుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసి దారిలోనే ఫుడ్ తింటూ సాయంత్రం 5 గంటల ప్రాంతంలో అస్తమిస్తున్న సూర్యుణ్ణి కూడా చూసి తిరిగి కాటేజ్కి వచ్చారు. కాటేజ్కి వచ్చాక శక్తి కళ్ళల్లో మొహంలో అంతులేనంత ఆనందం చూసి రుద్ర నవ్వుకుంటూ, హ్యాపీగా ఉన్నావా అని అడిగాడు. నీతో ఉంటే నేనెప్పుడూ హ్యాపీగానే ఉంటాను బావా, నువ్వు పక్కన ఉండాలే కానీ ఎక్కడ ఉన్నా సరే నేను ఇలానే నవ్వుతూ ఉంటాను అని నవ్వుతూ అనగానే రుద్ర సూటిగా శక్తి కళ్ళల్లోకి చూస్తూ, ఇదే మాట మీద ఉండు శక్తి, రేపొద్దున ఎవరో ఏదో అన్నారు, ఇంకెవరో ఏదో చెప్పారు అంటూ పిచ్చి పిచ్చి నిర్ణయం తీసుకొని నన్ను బాధ పెట్టకు అని ఇండైరెక్ట్గా శక్తిని దూరం వెళ్ళొద్దు అని చెప్పాడు. రుద్ర చెప్పింది అర్థం చేసుకునే బ్రెయిన్ లేనిది శక్తి కావటంతో సేమ్ ఉదయంలానే వెర్రిమొహం వేసుకుని, నువ్వేమన్నావో అర్థం కాలేదు బావా అంటే, అర్థమైతే ఆశ్చర్యం కానీ అర్థం కాకపోతే కాదు కదా అంటూనే శక్తి వేసుకున్న స్వెటర్, హ్యాండ్ గ్లౌజెస్, మఫ్లర్ అన్నీ తీసేసి శక్తిని చేతుల్లోకి ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకువెళ్ళాడు. హాట్ షవర్ కింద నిలబెట్టిన రుద్ర శక్తి శారీ తీస్తుంటే శక్తి రుద్ర చేతి మీద తన చేతిని అడ్డేసి, ఏం చేస్తున్నావు బావా అని అడిగింది కంగారుగా. రుద్ర అల్లరిగా నవ్వుతూ, అర్థం కాలేదా అంటూనే శక్తి శారీని కిందకి జార్చి శక్తి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని, ఇక్కడ మనకి చాలా జ్ఞాపకాలు ఉన్నాయి శక్తి, అవి నీకు గుర్తులేదేమో, కానీ నాకైతే వాటిని మరోసారి రిపీట్ చెయ్యాలని ఉంది, అందుకే ఇలా అంటూ తన పెదవులు అందుకోగానే శక్తి రుద్ర చుట్టూ చేతులు వేసి సహకరించింది. ఎందుకంటే ఇప్పుడు తప్ప తర్వాత తనకి ఇలాంటి మూమెంట్స్ ఎప్పటికీ ఉండవని తన ఊహ కావటంతో. షవర్ రొమాన్స్ అనంతరం బెడ్ మీదకి చేరిన ఇద్దరు ఆకలి దప్పికలు మర్చిపోయి మరి ఒకరి ప్రేమ మరొకరు చూపించుకోవటంలో బిజీ అయిపోయారు.
తర్వాత రోజు ఉదయం 6 గంటల ప్రాంతంలో కళ్ళు తెరిచిన శక్తి తను రుద్ర కౌగిలిలో ఉండటం చూసి సంతోషంగా, ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికి వస్తుందో తెలియటం లేదు బావా. ఇక్కడి నుంచి వెళ్ళేలోపు నీకు తప్పకుండా నిజం చెప్పేస్తాను. నువ్వు నా మాట వింటావన్న నమ్మకం నాకుంది. ఒక్కసారి నేను నీ జీవితం నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ నీ కంటికి కనిపించను బావా. అందరికీ దూరంగా వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యాను. లేదంటే నిన్ను మరొకరితో చూసి బ్రతికేంత ధైర్యం నాలో లేదు అనుకుంటూనే రుద్ర చుట్టూ చేతిని గట్టిగా బిగించి, I love you బావా, లవ్ you so much. నా స్వార్థం కోసం నీ సంతోషాన్ని నాశనం చేయలేను. నా వల్ల నీకెప్పటికీ పిల్లలు కలగరు. పిల్లలు లేని జీవితం జీవితం కాదు బావా. నాకు తెలుసు నీకు పిల్లలంటే ఎంత ఇష్టమో. అందుకే నాతో నువ్వు సంతోషంగా ఉండలేవు. రేపటి రోజు ఎప్పుడైనా నీ నోటి నుంచి నీ వల్ల నాకు పిల్లలు లేరన్న మాట అస్సలు భరించలేను. అసలు ఆ సిచ్యువేషన్ కూడా ఊహించలేను. దానికి బదులు మీ అందరికీ దూరంగా ఉండటమే మంచిది అని కళ్ళు మూసుకుంది. తనలా కళ్ళు మూసుకోవటమే కళ్ళు తెరిచిన రుద్ర, అది అంత ఈజీ అనుకుంటున్నావా శక్తి? ఇంత చేస్తున్నా నీ పిచ్చి ఆలోచన మానటం లేదు కదా. చెప్తా ఉండవే నీ సంగతి. ఇంకా నా లవ్ డోస్ పెంచితే నువ్వే సెట్ అవుతావు అనుకుని కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ తిరిగి ఇద్దరు కళ్ళు తెరిచేసరికి 9 అయిపోయింది. ఇద్దరూ లేచాక ముందు ఫ్రెష్ అయి టిఫిన్ చేసి మళ్ళీ కాశ్మీర్ వీధుల్లో పడ్డారు. కరెక్ట్గా 11:35 నిమిషాల సమయంలో ఒక అమ్మాయి రుద్ర ఎదురుగా నిలబడి హాయ్ మిస్టర్ హ్యాండ్సమ్ అని పలకరించింది. ఆ అమ్మాయి ఎవరో అర్థం కాని రుద్ర అయోమయంగా మొహం పెడితే హ్యాండ్సమ్ అన్న మాటకి శక్తి పళ్ళు కొరుకుతూ కోపంగా చూసింది ఆ అమ్మాయి వైపు. హలో మిస్టర్ హ్యాండ్సమ్, మిమ్మల్ని పలకరించింది, వినిపించలేదా అని అందమైన చిరునవ్వుతో అడుగుతుంటే రుద్ర అయోమయంగానే మీరు ఎవరు అని అడిగాడు. నేనెవరో మీకు తెలియదులేండి, కానీ నేను నిన్నటి నుంచి మిమ్మల్ని చూస్తున్నాను. ఈ అమ్మాయితో కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. యాక్చువల్గా మీరు చూడటానికి చాలా బాగున్నారు. రియల్లీ మీలాంటి హ్యాండ్సమ్ పర్సన్ని నేను ఇంతవరకు చూడలేదు. చాలా చాలా నచ్చేశారు మీరు నాకు. If you don't mind మీరు నాతో డేట్ చేస్తారా అని అడిగింది ఓపెన్ ఆఫర్లా.
ఆ మాటకి శక్తి కప్పలా నోరు తెరిస్తే రుద్ర ఆశ్చర్యంగా, హలో మిస్, మీరు నన్ను చూసి ఒక్కరోజు కావటం లేదు, అప్పుడే డేట్ కోసం రెడీ అయిపోయారా? అయినా నిన్నటి నుంచి ఈ అమ్మాయితో నన్ను చూశాను అంటున్నారు, మరి ఈ అమ్మాయి నాకేమైద్దో తెలుసుకోరా అని అడిగాడు. శక్తి పళ్ళు కొరుకుతూ, ఆ అమ్మాయికి ఏంటి బావా చెప్పేది, మనం ఏమవుతామనేది అవసరం లేదు, నువ్వు సైలెంట్గా ఉండు అంటూ ఆ అమ్మాయి వైపు తిరిగి, ఏంటి మగాడు కనిపించగానే డేట్ అంటున్నావు, అంత కరువులో ఉన్నావా ఏంటి? అయినా ఇతను నా బావ, నా హస్బెండ్ అంటూ రుద్ర చేతిని చుట్టుకోగానే ఆ అమ్మాయి డిసప్పాయింట్గా మొహం పెట్టి, సారీ, నాకు తెలియదు మీరు హస్బెండ్ అండ్ వైఫ్ అని, బట్ యాక్చువల్లీ ఇతనికి పెళ్ళైనట్టు కనిపించలేదు, అందుకే పెళ్ళి కాలేదేమో జస్ట్ డేట్ ఆఫర్ చేసి నిదానంగా ఇద్దరి గురించి తెలుసుకుంటూ పెళ్లి వరకు తీసుకువెళ్ళాలనుకున్నాను. I just like him, చాలా బాగున్నాడు, మిమ్మల్ని చూసుకునే విధానం ఇంకా నచ్చింది, నేనైతే మీ ఇద్దరు అన్నా చెల్లెళ్ళని అనుకున్నాను తెలుసా అని అనగానే ఆ మాటకి వికారంగా మొహం పెట్టిన శక్తి, చిచి, ఇంకెప్పుడు అలా ఊహించుకోకు, నా బావ నా ప్రాణం, ఇంకొకసారి నా బావ వెనక పడ్డావో నీ కళ్ళు పీకేస్తాను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెనక్కి తిరిగి, రా బావా వెళ్దాం అంటూ రుద్ర నవ్వుకుంటూ బాయ్ మిస్ అని చేయి ఊపాడు. బాయ్ మిస్టర్ హ్యాండ్సమ్, ఏదైనా ఛాన్స్ ఉంటే నేనున్నానని మర్చిపోకు, సెకండ్ వైఫ్గానైనా సరే నాకు ఓకే అని గట్టిగా అరిచి చెప్తే శక్తి పళ్ళు కొరుకుతూ, ఎంత ధైర్యం ఈ అమ్మాయికి, ఎంత ఈజీగా చెప్పేస్తుంది, సెకండ్ వైఫ్ అంట సెకండ్ వైఫ్, అంత ఈజీనా నా బావని నా నుంచి లాక్కోవటం అని గొనుక్కుంటూ ఉంటే రుద్ర నవ్వుతూ శక్తి భుజం చుట్టూ చేయి వేసి, ఏమైంది శక్తి, ఎందుకంతలా హైపర్ అవుతున్నావు అని అడిగాడు. హైపర్ ఏంటి బావా హైపర్, ఆ పిల్ల నిన్నలా చూస్తుంటే ఈడ్చిపెట్టి తన్నాలనిపిస్తుంది తెలుసా, నా బావని తన సొంతం చేసుకోవాలనుకుంటుందా, ఎంత ధైర్యం దానికి అని ఆవేశంతో ఊగిపోతూ ఉంటే, నువ్వు చేయాలనుకున్నదే కదా తను చేయాలనుకున్నదే కదా శక్తి తను అడిగింది అని అన్నాడు రుద్ర శక్తి వైపు చూస్తూ. Thank you for listening and please like, share, comment and subscribe.